తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల ఎపిసోడ్ పై ఫైనల్ డెసిషన్ కు సుప్రీంకోర్టు పెట్టిన డెడ్ లైన్ ఇంకా పదిహేను రోజులే మిగిలింది. లాస్ట్ విడత సర్పంచ్ ఎలక్షన్స్ రోజే సుప్రీం పెట్టిన డెడ్ లైన్ ముగుస్తుంది. ఇంతకు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? అవును, ఇప్పుడు ఇదే పొలిటికల్ హాట్ టాపిక్ గా మారింది. మిగతా వారి సంగతి పక్కన పెడితే దానం కడియంపై మాత్రం వేటు తప్పదన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే అనర్హత వేటు కంటే ముందే వాళ్ళిద్దరూ రాజీనామా చేసే అవకాశం ఉందన్న టాక్ కూడా వినిపిస్తోంది. ఖైరతాబాద్ స్టేషన్ ఘన్పూర్ కు ఉప ఎన్నికలు పక్కానా? ఈ నెల పదిహేడు లోపు స్పీకర్ ఏం తేల్చబోతున్నారు?
పార్టీ ఫిరాయింపుల కేసులో ముంచుకొస్తున్న సుప్రీం గడువు. ఈ నెల పదిహేడు లోపు నిర్ణయం తీసుకోవాలన్న సుప్రీంకోర్టు. దానం, కడియం విషయంలో ఉత్కంఠ కంటిన్యూ. దానం, కడియంపై వేటు తప్పదని ప్రచారం. వేటు కంటే ముందే దానం, కడియం రిజైన్ చేసే ఛాన్స్. ఫిరాయింపుల ఎపిసోడ్ క్లైమాక్స్కు చేరింది. ఏడాదిన్నరగా డైలీ ఎపిసోడులాగా కొనసాగుతోన్న జంపింగ్ ఎమ్మెల్యేల ఇష్యూకి ఎండ్ కార్డు పడే టైం దగ్గరలోనే ఉంది. డిసెంబర్ పదిహేడులోగా నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు పెట్టిన గడువు ముంచుకొస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందా? లేదా వారే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది. పార్టీ ఫిరాయింపుల కేసులో అక్టోబర్ ముప్పైలోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ముందు సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ తర్వాత మరింత గడువు కావాలని కోరడంతో నాలుగు వారాల సమయం ఇచ్చింది. నవంబరు పదిహేడున ఫిరాయింపుల కేసుపై విచారించిన కోర్టు నాలుగు వారాల సమయం ఇవ్వగా ఈ నెల పదిహేడులోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ క్రమంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులిచ్చిన స్పీకర్ విచారణ కొనసాగిస్తున్నారు. పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది స్పీకర్ నోటీసులకు రిప్లై ఇచ్చి విచారణకు హాజరయ్యారు. గత నెల ఇరవైవ తేదీ వరకు ఎనిమిది మంది ఎమ్మెల్యేల విచారణ పూర్తయింది. పది మంది జంపింగ్ ఎమ్మెల్యేల్లో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యుడు కడియం శ్రీహరి స్పీకర్ నోటీసులకు రిప్లై ఇవ్వకపోవడంతో మరోసారి వారికి నోటీసులు ఇచ్చి నవంబర్ ఇరవై మూడులోపు వివరణ ఇవ్వాలని ఆదేశించారు. మరింత సమయం కావాలంటూ దానం నాగేందర్ స్పీకర్ నోటీసులు అందిన వెంటనే ఢిల్లీ వెళ్లారు. తర్వాత నేరుగా స్పీకర్ను కలిసి తనకు మరింత టైం ఇవ్వాలని కోరారు. కడియం శ్రీహరి కూడా స్పీకర్ను మరింత సమయం కావాలని కోరారు. వీరిద్దరి వినతికి స్పీకర్ సానుకూలంగా స్పందించారని తెలుస్తోంది. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేల్లో దానం నాగేందర్ పార్టీ ఫిరాయించి ఏకంగా కాంగ్రెస్ సింబల్పై ఎంపీగా పోటీ చేశారు. కడియం శ్రీహరి ఎంపీ ఎన్నికల్లో కూతురు కడియం కావ్య వరంగల్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడంతో ఎన్నికలో ప్రచారం చేశారు. దీంతో దానం, కడియంపై అనర్హత వేటు తప్పదన్న ప్రచారం జరుగుతోంది.
ప్రస్తుతం పది మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత ఇష్యూ లాస్ట్ స్టేజిలో ఉంది. కడియం శ్రీహరిని టెక్నికల్ అంశాలతో వేటు నుంచి తప్పించేందుకు కాంగ్రెస్ పావులు కదుపుతున్నట్లు బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. మరోవైపు ఖైరతాబాద్ పరిధిలో ఉప ఎన్నిక ఖాయమని, అనర్హత వేటు పడేకంటే ముందే తానే పదవికి రిజైన్ చేసేందుకు దానం నాగేందర్ రెడీ అయ్యారని అంటున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం దానం నాగేందర్, కడియం శ్రీహరి ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా మారింది. ఎందుకంటే దానం, కడియంలు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తేనే ఉప ఎన్నికల్లో మళ్లీ పోటీ చేసే అవకాశం ఉంటుంది. లేదంటే పార్టీ ఫిరాయింపు విషయంలో అనర్హత వేటు పడితే అనర్హత పడిన తర్వాత వచ్చే ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం ఉండదు అని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అనర్హత వేటు పడకముందే వీరిద్దరూ రాజీనామా చేసి వారి రిజైన్లను స్పీకర్ ఆమోదిస్తే ఉప ఎన్నికలో పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. దీంతో వీరిద్దరిపై అనర్హత పడుతుందా, అంతకంటే ముందే రాజీనామా చేస్తారా అన్నదే ఉత్కంఠ రేపుతోంది. సుప్రీంకోర్టు పెట్టిన గడువు ఈ నెల పదిహేడుతో ముగుస్తూ ఉండగా అంతలోపు ఏం జరగబోతోందన్న దానిపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది.